సో పైన చూస్తున్నారు కదండి, up to sixty one percent discount. So ఈ Sarees ఎక్కడ ఉన్నాయంటే ఇది చూసుకున్నట్టయితే ఇవన్నీ అవే అనమాట. Up to sixty one percent discount లో ఉన్న Sarees దీంట్లో నుంచి ఒక saree తీసుకుని నేను ఇవాళ డ్రైవ్ చేశాను. సో Sarees చూడండి, మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ లో డిఫరెంట్ డిఫరెంట్ Sarees ఉన్నాయి. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ Sarees అన్నమాట. సో వీటిలో ప్రైజెస్ అయితే మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి కాబట్టి మీకు నచ్చింది ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్ కి బుక్ చేసుకోవచ్చు. ఇలా సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లో కావాలంటే దొరికిద్ది. అండ్ టిష్యూ పట్టులో ఇది చూడండి, కొంచెం కాంట్రాస్ట్ కావాలనుకుంటే ఇలా ఇలాంటి Sarees అన్ని కూడా మనము up to sixty one percent discount లో పెట్టాము పెట్టామండి. టకటక Sarees చూపిస్తాను, ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్ లో బుక్ చేసుకోవచ్చు. అండ్ మన స్టోర్ వచ్చి విజిట్ చేసుకునే వాళ్ళకైతే ఇంకా బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఇవన్నీ కలెక్షన్స్ ఒకే వీడియోలో చూపించలేము కాబట్టి ఒకసారి షాప్ విజిట్ చేసి సేల్ కొనుక్కోవాలనుకునే వాళ్ళకి చక్కగా ఇవన్నీ కూడా తీసుకోవచ్చు అనమాట. మీకు నచ్చినవి వీడియోలో అయితే నేను వీలైనంత వరకు కవర్ చేస్తాను. సో మన షాప్ వచ్చేసి L P T market, L B Nagar, Hyderabad లో ఉంటుంది. ఎవరైనా విజిట్ చేయాలనుకునే వాళ్ళు విజిట్ చేయొచ్చు అనమాట. Thank you.